హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఏం చూపిస్తుంది ఈవిడ? ఇక్కడ ఈ టెంపుల్, ఇక్కడ విగ్రహానికి పూజ చేయకుండా ఇలా ఒక చిత్రపటానికి పూజ చేస్తున్నారేంటి అని అనుకుంటున్నారు కదా. ఓకే అండి, అ- అసలు సంగతి ఏంటో తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వరుని బాల్య క్రీడలను శ్రీ వకులామాత చూసి తరించిన స్థలమే అన్నమాట ఇది. అదేంటో తెలుసా? అప్పనపల్లి క్షేత్రం. పుణ్యభూమి అగు భరతఖండమునందు గల దివ్య స్థలముల్లో ఈ అప్పనపల్లి క్షేత్రము కూడా చాలా పురాతనమై పురాణ ప్రసిద్ధమై వెలిసిల్లింది. శ్రీ కశ్యప ప్రజాపతి కద్రువ, వినత అని ఇద్దరు భార్యలు కలరు. కద్రువకి పిల్లలు నాగులు, వినత కుమారుడు వైనతేయుడు. కొన్ని కారణాల వల్ల వైనతేయుడు నాగులను రోజుకొకటి తినేవాడంట. శంఖచూడుడనే నాగును కాపాడ్డానికి జీమూత వాహనుడనే విద్యాధర చక్రవర్తి బలయ్యాడు. జీమూత వాహనుని దేహార్పణ ఫలించిన ప్రాంతము కనుక అర్పణఫలి అని పేరు వచ్చింది. అదే కాలక్రమేణా అప్పనపల్లి అయిందని చాలామంది అభిప్రాయం. జీమూత వాహనుని కోరికతో కశ్యప ప్రజాపతి సలహాతో వైనతేయుడు చనిపోయిన సర్పములకు ఉత్తమ గతులు కల్పించడానికి వశిష్ఠ నుండి ఒక నదీపాయను అర్పణఫలి అప్పనపల్లి మీదుగా ప్రవహింపచేశాడు. అదే vainatheyanadhi. ఇది ఉత్తర వాహిని అగుటచే అప్పనపల్లి సహజ సిద్ధమైన పుణ్యక్షేత్రం అయింది. చాలామంది భక్తులు ఇక్కడ తలనీలాలను సమర్పించి ఆ వైనతేయ నదిలో స్నానమాచరించి స్వామిని దర్శించుకుంటారు. వెంకటేశ్వర స్వామి బాల్య రూపాన్ని, బాల్య క్రీడలను చూసి తరించాలని వకులమాత వరం కోరిందంట. వైనతేయ నదిని పవిత్రం చేయమని గరుత్మంతుడు కోరాట. వారిద్దరికీ ఆయా వరాలిచ్చి స్వామి అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. అంతలో శ్రీ వెంకటేశ్వర స్వామి సంకల్ప బలంతో అప్పనపల్లిలో మొల్లేటి మునియ్య మంగమ్మల పుత్రుడై రామస్వామి గారు జన్మించారు. చిన్నతనం నుండి నిరంతర భక్తి తత్పరుడైన రామస్వామి కొబ్బరికాయ వ్యాపారంలో వచ్చిన లాభంలో కొంత వాటా శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతికి తీసుకువెళ్ళి ఏటా సమర్పించేవాడు. ఒకసారి స్వామి పాదాల వద్ద ఆ ధనం పెడతానంటే అర్చకులు అంగీకరించలేదంట. వాదించి వాదించి అలసి నిద్రించిన రామస్వామి కలలో బాల్య రూపంలో శ్రీనివాసుడు కనిపించి తానే అప్పనపల్లి వస్తాను అని చెప్పాట. ఆ ముద్దుల బాలుని చూచి మైమరిచిన రామస్వామి బాల బాలాజీగా నామకరణం చేసి అప్పనపల్లిలో తన కొబ్బరి కొట్లో ప్రతిష్ఠింపచేసి నిత్య పూజలు చేస్తున్నాడు. అశేష భక్తివాహిని శ్రీ balabalaji స్వామిని సేవించి అనేక ఉత్కృష్ట ఫలితాలను పొందుతున్నారు. శ్రీ balabalaji మహిమలు వర్ణించడం ఆదిశేషునికే సాధ్యం కాదు.
శ్రీదేవి భూదేవి సహిత శ్రీ balabalaji వారిని సేవించడం మనందరికీ ఎంతో పుణ్యదాయకం. ఈ అప్పనపల్లి గ్రామాన్ని balatirupati అని కూడా అంటారు. ఇక్కడ దర్శించుకున్న తర్వాత మేము శివాలయానికి వెళ్ళాము. ఇక్కడ శివాలయ ప్రాంగణం ఈ విధంగా ఉంది. మనకి ఇక్కడ పాత ఇప్పుడు వరకు చూసిన గుడి పాత గుడి, తర్వాత కొత్త గుడి కూడా ఒకటి ఉంటుందన్నమాట. అది మనం ఈ శివాలయ దర్శనం అయిన తర్వాత చూద్దాం. ఈ గుడి ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఎంతో ప్రశాంతంగా అనిపించింది.
సాంబ సదాశివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం. ఉమయా దివ్య సుమంగళ విగ్రహయా లింగిత వామాంగ విభో సాంబ సదాశివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం. పూరీకురు మామజ్ఞమనాథం దూరీకురు. సాంబ సదాశివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం. ఉమయా దివ్య సుమంగళ విగ్రహయా లింగిత వామాంగ విభో సాంబ సదాశివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం.
మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, ఈయనే ఆ రామస్వామి గారు. ఆ balabalaji కరుణకు పాత్రులైన ఎంతో అదృష్టవంతులు. ఆయన దంపతుల విగ్రహం ఇక్కడ పెట్టారనమాట. ఇంకా మనం కొత్త గుడికి వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడు ఎంట్రన్స్లో మనకి ఇలా గోవిందనామాలు ఉన్నాయి. దీంట్లో ఒక మెయిన్ అట్రాక్షన్ ఏంటి అంటే ఈ గుడి యొక్క శిల్పకళ. ఇక్కడ చాలా రకాలైన విగ్రహాలు, విష్ణుమూర్తి, భగవద్గీతలోని అనేక విగ్రహాలను కూడా ఇక్కడ గుడి ముందు ఉంచారనమాట.
కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని కంటి
ఇక్కడ దేవాలయంలో ప్రతిష్ఠించబడిన ధ్వజస్తంభం గురించి ఒక విశేషమైన కథ ఉంది. ఈ ఆలయ నిర్మాణకర్త మొల్లేటి రామస్వామి గారు కొందరు గ్రామస్తులు కలిసి ధ్వజస్తంభం కోసం నాణ్యమైన కొట్టబడిన చెట్టును కొనడానికి వెళ్ళారంట. ధర విషయంలో తేడా వచ్చి కొనకుండా వెనక్కి తిరిగి వచ్చేశారు. తరువాత కొన్ని రోజులకు గోదావరి నదికి వరదలు వచ్చిన సమయంలో ధ్వజస్తంభం కొరకు బేరమాడిన అదే చెట్టు విచిత్రంగా అప్పనపల్లికి తిరిగి వచ్చిందని చెప్పి చాలామంది గ్రామస్తులు చెప్తున్నారు. ఈ appanapalli ఎలా చేరుకోవాలంటే మామిడికుదురు నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనూ, అమలాపురం మీదుగా వచ్చేవారు వయా అంబాజీపేట మీదుగా థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరం ప్రయాణించి appanapalli చేర్చుకోవచ్చు. అమలాపురం నుండి బోడసకుర్రు ఫెర్రీ ఎక్కి థర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న అప్పనపల్లిని చేరుకోవచ్చు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, ఇలా ఎన్ని పేర్లతో పిలిచినా ఆయన పలుకుతాడు. ఇలాంటి వెంకటేశ్వర నామాలకు ఈయన సుప్రసిద్ధుడు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు భారతదేశ వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. వాటిలో ఇది ఇంకొకటి. మీకు కూడా ఈ ఆలయ దర్శనం, ఈ ఆలయం గురించి కొన్ని విషయాలు తెలిసాయి అని నేను అనుకుంటున్నాను. ఇలానే ఒకటి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ద్వారక తిరుమల కాగా, మరొకటి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన అప్పనపల్లిలో ఉంది. అదే ఈ balatirupati అన్నమాట. విశేషం ఏంటంటే ఈ రెండు ఆలయాలు కూడా ఉభయ గోదావరి జిల్లాలో ఉండడం విశేషం.
అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండను.